To fulfill the word of the Lord by the mouth of Jeremiah until the land had enjoyed her Sabbath, for as long as she lay desolate, she kept her Sabbath, to fulfill 70 years. ఇర్మియా ద్వారా పలుకబడిన యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించెను. దేశము పాడుగా ఉన్న 70 సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించెను. దేవుడు సృష్టికర్త, సమస్తానికి సృష్టికర్త. కేవలం మనుషులకే కాదు, జీవరాశి అంతటికీ ఆయనే సృష్టికర్త. అందుకే ప్రతి దానికి దేవుడు విశ్రాంతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దానిని మరొకరు బ్రేక్ చేస్తారో దేవుడు ఆ విశ్రాంతిని మరొక విధంగానైనా దానికి దయ చేస్తాడు. మన మేధావులు అడపాదడపా అంటూ ఉంటారు, ఈ గ్రహం మీద నుండి పోయి మరో గ్రహం మీద అక్కడ కూడా జీవిద్దాము అని. దేవుడు ఈ గ్రహం మీద తన జీవవాయువును ఊది జీవించమన్నప్పుడు మనం ఇక్కడే జీవించాలి. దేవుడు సెలవిచ్చిన రీతిగా మనం ఇక్కడే జీవించాలి. లేదంటే దేశానికే విశ్రాంతి కాదు, ఈ భూగోళానికే దేవుడు విశ్రాంతి దయచేస్తాడు. అప్పుడు Jupiter, moon, Uranus, Neptune, Pluto ఈ గ్రహాలలాగా ఎర్త్ కూడా ఖాళీగా తిరుగుతూ ఉంటుంది. జీవరాశి లేకుండా ఖాళీగా తిరుగుతూ ఉంటుంది. ఆ స్థితి రాకూడదు అంటే దేవుడు సెలవిచ్చిన రీతిగా మనం జీవించవలసిన వారమై ఉన్నాము.